Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. CM Chandrababu గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వాలంటీర్స్ని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్ అసోసియేషన్ ఒక బహిరంగ లేఖ అయితే రాసింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న అప్డేటు. విజయవాడకు సంబంధించి ఏదైతే వాలంటీర్లు తిరిగి విధుల్లోకి జాయిన్ అయ్యారో వాళ్ళకి ఈ రోజుతో ఫుడ్ ప్యాకింగ్ సంబంధించిన డ్యూటీ అనేది పూర్తయిందని అయితే సమాచారం. మరో అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్ దరఖాస్తుల స్వీకరణకు అవకాశం కల్పించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. సచివాలయ వారీగా దరఖాస్తు చేసుకునే విధంగా ఏర్పాట్లు అయితే చేయనున్నారు. క్షేత్రస్థాయిలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే నిర్వహించి అర్హులందరికీ పింఛన్ను అందజేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. కాబట్టి కొత్త పెన్షన్ సంబంధించి వాలంటీర్స్ని యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే విశాలాంధ్ర న్యూస్ పేపర్లో Volunteers సంబంధించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి అని ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దీన్ని క్లియర్గా చెక్ చేసినట్లయితే గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో వార్డు, గ్రామ సచివాలయ వాలంటీర్లు చేసిన సేవలను గుర్తించి విధుల్లో కొనసాగించాలని ఏఐవైఎఫ్ అనుబంధిత ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వాలంటీర్లు బహిరంగ లేఖ రాశారు. ఈ మేరకు శుక్రవారం అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు Gujjula Eswaraiah, working president Paruchuri Rajendra, organising కార్యదర్శి లంక గోవిందరాజులు ఆధ్వర్యంలో వాలంటీర్ రాసిన లేఖను మీడియాకు విడుదల చేశారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, ప్రభుత్వ పెద్దలు స్పందించి తమను విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి అయితే చేశారు. 5 ఏళ్లుగా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధుల్లా ఉంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి ఇంటికి చేరవేయడంలో తాము క్రియాశీలకంగా వ్యవహరించామని గుర్తు చేశారు. కరోనా సమయంలో ప్రజలకు బాసటగా నిలిచి ప్రాణనష్టం పెరగకుండా కృషి చేశామని వివరించారు. విపత్కర పరిస్థితుల్లో, ప్రకృతి వైపరీత్యాల సమయంలో రాత్రి పగలు తేడా లేకుండా ఆపద సమయంలో ఆపన్న హస్తం అందించామని, అలాంటి తమను 3 నెలలుగా పనిచేయకుండా వ్యవహరించడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తమను విధుల్లో కొనసాగించి ఉంటే విజయవాడ వరద సహాయక చర్యలో చురుగ్గా పాల్గొనేవారమని, ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఆహార పంపిణీ నిర్వహించేవాళ్ళమని స్పష్టం చేశారు. చిన్నపిల్లల నుంచి అవాతాతల వరకు కుటుంబ సభ్యుల వివరాలతో ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియజేసి ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరించే వాళ్ళమని వివరించారు. నాడు నిరుద్యోగంతో వాలంటీర్లుగా నియమితులమయ్యామని, ప్రజలకి ప్రభుత్వానికి తమ సేవకులు అనేది గుర్తించాలని ఆ లేఖలో అయితే కోరారు. ప్రజెంట్ ఈ లేఖపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. అదేవిధంగా ఈ లేఖపై మీకు సంబంధించిన అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. కానీ మీ నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.